Konda Surekha గారు, రియల్లీ I'm telling you, చాలా హంబుల్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా మంచి ఆమె. మరి ఎందుకు ఏమి ఎందుకు నోరు జారిందో అది ఆ మేడమే ఆలోచించుకోవాలి. బట్ జారిన అన్బేరబుల్ కామెంట్, అది చాలా తప్పు. మేడం, మీరు చాలా మీరంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో, నాగార్జున చాలా హంబుల్ మ్యాన్, చాలా ఫ్రెండ్లీ నేచర్. నాకు నలభై ఏళ్ళ నుంచి తెలుసు నాగార్జున గారు, ఎవ్వరికి హామ్ చేసే మనిషి కాదు. అట్లా అలాంటి మంచి మనిషిని ఆ కమెంట్ చేయటం, అలాగే రకుల్ ప్రీత్ గురించి konda surekha గారు, రియల్లీ I'm telling you, చాలా హంబుల్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా మంచి ఆమె. మరి ఎందుకు ఏమి ఎందుకు నోరు జారిందో అది ఆ మేడమే ఆలోచించుకోవాలి.